ఈ సీరియల్లో మీకు ఆఫర్ ఎలా వచ్చింది?
Yeah! Good question. So, actually once I'm done with my hotel management and all, I got into నేను ఇంకా ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి నేర్చుకుందామని I wanted to learn this craft అనమాట. అంటే I always want to be Yeah, ma'am.
acting నేర్చుకున్నారా?
Yeah! So, I wanted to be the best knife you get in the market. అంటే I already had this in me. I knew it. Acting అనేది ఎవరికో నేర్పిస్తే వచ్చేది కాదని నా personal feeling.
హ్మ్. హ్మ్.
Sorry, institute people.
హ్మ్.
So, it should be in you, I feel. You should have that spark and all. You need to have that in you.
Yes.
They just అంటున్నారు కదా! They'll sharp your knife అంతే. I wanted to always be like that. నేను మార్కెట్‌కొస్తే నాలాంటి మెటీరియల్ ఎక్కడ దొరకద్దనేది ఉంటుండే నా మైండ్‌సెట్ ఎప్పుడు. ఈ గేమ్‌లో, ఈ థాట్‌లో I joined Annapurna Film Academy. So, I learned acting there. Like acting అన్న how do you behave in the sets? What is it? Lighting ఏంది? కెమెరాలు ఏంది? పబ్లిక్ ఏంది? అసలు ఈ పరిస్థితి, పంచాయతీ ఏంది అనేది మొత్తం నాకు యాక్చువల్లీ అన్నపూర్ణ ఫిల్మ్ అకాడమీ నుంచి ఇంట్రొడ్యూస్ అయింది. And then I have a uncle also from this field. I know so many people. Sorry to say this, but I come from a well-to-do good family. By the way, I'm telling this with a lot of gratitude and all. Nothing, no attitude, nothing. So I had good contacts. I know more people. అట్లా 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 I started getting into this. నాకు రాంబాబు గారు, నాగార్జున గారు, these were the people who picked me. Yeah! I was searching for work అనమాట. Like I tried doing a movie.
Nagarjuna గారు అంటే అక్కినేని నాగార్జున గారు కాదండి, డైరెక్టర్ నాగార్జున గారు.
ఎగ్జాక్ట్లీ అండి. <laughs> డెప్త్‌కి వెళ్ళిపోకండి. అయితే మన యాహ్! సో, చాలా ట్రై చేశా. I did a movie called Plus One back in 2018. And then local ads చేశా. వాడండి ఈ హెయిర్ ఆయిల్ వాడండి, ఆ హెయిర్ ఆయిల్ లైక్
అదేనా మీ హెయిర్ సీక్రెట్? ఇందాక నుంచి హెయిర్ చాలా హెయిర్ ఫాల్ అవుతుంది, నాకు కూడా వెళ్ళేటప్పుడు చెప్పండి.
ఎగ్జాక్ట్‌లీ. డెఫినెట్‌లీ చెప్తా.
ఓకే.
ప్రమోట్ చేయాలనుకోవట్లేదు. మీకు నేను పర్సనల్లీ చెప్తా.
Sure.
అయితే apart from that, yeah! I did a ad with Allu Arjun గారు, త్రివిక్రమ్ సార్ డైరెక్షన్‌లో for Rapido. Yeah! I have done that also. And then I got into this. I did theatre for 1, 1.5 year. Samahara Theatre Group, very nice group. Whoever wants to learn acting, please do join it. So yeah! Theatre చేశాను, నేర్చుకున్నాను. And I wanted to work అనమాట. Luckily, I got a call from Nagarjuna గారు. I actually want to mention him because I am where I am because of this people like Nagarjuna గారు, రాంబాబు గారు, Yata sir, Naveena ma'am. These are the people who picked me.
Yes.
Yeah! So yeah! Very grateful for that. Yeah! So వచ్చింది కాల్, వచ్చాను, ఆడిషన్ ఇచ్చాను. ఆ రోజు ఒక 7, 8 మందిలో ఉన్నారు ఆడిషన్‌లో. ఆ తర్వాత స్క్రీన్ టెస్ట్‌కి పిలిచారు. అక్కడ కూడా ఒక 5 మందిలో ఉన్నారు. ఏమైతదా అనుకున్నా. I got this character. Yeah! It was a very like tricky thing for me to do because I always wanted to get into movies and do something really big. I think very big, Shweta గారు.
So yeah! I felt like
కొంచెం డిఫికల్ట్ అన్న ఫీలింగ్ అంతమందిని చూడగానే ఆటోమేటిక్‌గా వచ్చుంటుంది.
అంత తిరిగి, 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 తిరిగి చేసి, చేసి ఒక 4, 5 ఇయర్స్ ఆ ఫ్యామిలీలో అక్కడ నుంచి పంచాయతీ, ఈ రిలేటివ్స్ తెలుసు కదా! రిలేటివ్స్ ఎట్లుంటారో. వాళ్ళ
వన్స్ ఒకసారి స్క్రీన్ మీద కనబడి మళ్ళీ తర్వాత కనిపించకపోతే ఏమైంది? అయిపోయిందా? ఓకే. డన్నా అని చెప్పేసి చెప్పుకుంటారు. Yeah! We know.
ఆ! రావు గారి అబ్బాయి అది చేస్తున్నారు, రెడ్డి గారి అబ్బాయి ఇది చేస్తున్నారు అని చెప్పి పంచాయతీ అట్లా ఎప్పటికప్పుడు ఎవరో ఒకళ్ళు గెలుకుతుంటే సొసైటీ అంతే అనమాట.
Yes.
So yeah! I took this opportunity. I am super duper grateful that ఇది వెళ్తుంది. It was a very big decision for me. Yeah! I am doing good now. Doing great.
Yes. You are doing great. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే మీరు అన్నపూర్ణ నుంచి ఆల్రెడీ ఫిల్మ్ యాక్టింగ్ కోర్స్ నేర్చుకున్నారు. సో, అక్కడే మీకు ఈ ఫిల్మ్ యాక్టింగ్ గురించి అంతా తెలిసిందా? అంటే మీకు అది హెల్ప్ అయింది అనుకోవచ్చా? ఎందుకంటే మీరు ఇంటర్వ్యూ మొదలుపెట్టిన టైంలో ఒకటి చెప్పారు. యాక్టింగ్ నేర్చుకుంటేనే యాక్టర్ అవ్వరు. సో, అది మనకి బై జీన్స్ ఉండాలి. I mean అంటే మనకి లోపల ఉండాలి అని చెప్పేసి చెప్పారు.
I think so. That's my personal feeling. I might be wrong also, by the way. But I feel like that. That's my personal feel.
Okay. But after that మీరు థియేటర్స్ చేశారు. ఓకే. అండ్ దీంతో పాటు వన్స్ మీకు అసలు మీ ఫస్ట్ ప్రాజెక్ట్ ఏంటి? అంటే చాలా యాడ్ ఫిల్మ్స్ చేశారు. యాడ్ ఫిల్మ్స్ అనేది పక్కన పెట్టేసేద్దాము. బట్ this is permanent అంటే ఇది మీరు సక్సెస్‌ఫుల్‌గా లీడ్ చేస్తున్న రోల్ కాబట్టి నేను అడుగుతున్నాను. దీనికంటే ముందు మీ ప్రాజెక్ట్ ఏంటసలు?
సో దీనికన్నా ముందు నేను చేసింది 2 మూవీస్ చేశాను మ్యామ్.
ఓకే.
ప్లస్ వన్ అని ఒకటి అండ్ వేరే movie, I don't want to name it. So yeah! ఒకటి రిలీజ్ అయింది.
రిలీజ్ అవ్వలేదా?
ఇంకోటి ఇంకా అట్లా అట్లనే వెళ్ళిపోయింది అది. <laughs> ఆ!
అందుకే you don't want to mention that name.
Yeah! I don't want to like, yeah!
No problem.
So yeah! I did movies and then I did ads. Then I tried doing web series and all. I used to go sign agreements. ఎన్ని హైదరాబాద్‌లో ఒక మాట చెప్తా మీకు. ఎన్ని అయితే ఫిల్మ్ ఇన్‌స్టిట్యూట్స్ ఉన్నాయో, ఎన్నైతే కాస్టింగ్ డిపార్ట్మెంట్స్ అంటే ప్రతి ఒక్కరిని కలిసిన నేను. I used to go to their office.
Auditions ఇచ్చారా?
ఆ! ఎళ్ళి I know they are searching for a 40 years old person. But still I used to go there. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి కదా! ఒకడు ఉన్నాడు. ఒక రోషన్ లాంటోడు ఒకడున్నాడు. వీడు చేస్తాడు. వీడు ఉన్నాడు. వాళ్ళ మైండ్‌లో మనం క్యాప్చర్ అవ్వాలి. So I used to go and give auditions. నా పోర్ట్‌ఫోలియో తీసుకొని ఆఫీస్ బయట కూర్చుంటుండే. I don't want to name the offices and all. But ఆ ఆఫీస్, ఈ ఆఫీస్, ఈ ఆఫీస్ అట్లా అట్లా.
చాలా కష్టపడ్డారు. Not cake walk.
Yeah! But కష్టపడడం అనేది I chose this, right? So I don't feel like నేనే స్ట్రగల్ చేసినా, నేను అట్లా చేసినా, ఇట్లా చేసినా అని నాకు చెప్పాలనుకోవట్లేదు నేను. This is what I chose and అట్లా అయింది కాబట్టి I am like this here. It was always a part of my journey. That was a beautiful journey.
కానీ వన్స్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉంటారు కదా! సో, మీరు ఫేస్ చేసిన వాటిల్లో ఎక్కువ స్ట్రగుల్ అంటే ఏదని చెప్తారు మీరు?
See Shweta garu. So most of my friends who are watching this and all, everybody knows me. I'm like a very open person అనమాట. నేను ఎట్లుంటానో అట్లనే ఉంటాను అందరితోని. నా లైఫే was very big struggle, ma'am. So yeah! I was always a So yeah! I was raised by a single mother from 2 years, when I was 2 years. So the life was not ఇట్లా లేకుండే. Life was like very, very, very ups and downs. Life was only very పెద్ద స్ట్రగల్ అది. ఇదేముంది, ఇది బిక్కి, అసలు ఇది స్ట్రగలే కాదు.
సిబ్లింగ్స్ ఉన్నారా?
Yeah! I have a sister.
You have a sister. కాకపోతే సింగిల్ పేరెంట్‌తో మీరంతా మేనేజ్ చేయాల్సి.
Yeah!
Okay. That is really very struggle. ఎందుకంటే ఫ్యామిలీలో అప్ అండ్ డౌన్స్ ఎలా ఉంటాయి అనేది సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలుసు. బట్ కానీ ఏంటంటే మీ దగ్గరకొచ్చేసరికి అసలు మిమ్మల్ని చూస్తే అలా ఉండరు. ఎప్పుడు అంటే పెరగడం కూడా మంచి హై పాష్ ఫ్యామిలీలో పెరిగేసేసి బయటకొచ్చి చిల్ అవుతూ ఎప్పుడు చూసినా అలా కనపడతారు. మేబీ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, అది మనం ఏం చేయలేము.
Maybe I like to be happy and I always like to give happiness. ఎందుకంటే nobody knows, right? ముందోడు ఏ ఫీలింగ్‌లో ఉన్నాడు, ఏమైతుంది. So whoever I meet, whatever I do, I always spread happiness. I always give happiness. So నేను ఎప్పుడు ఇట్లా అబ్బా! ఇట్లా అరే ఇది ఏది నెత్తికి తీసుకోననమాట. పచ్చిగా మాట్లాడితే. అట్లా ఏదైనా లైట్ తీసుకుంటా.